నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
తిరుపతి జిల్లా శ్రీకాళహస్తి పట్టణంలోని పి.ఆర్ గెస్ట్ హౌస్లో ప్రజా సమస్యలు పరిష్కారం కొరకు జిల్లా కలెక్టర్ ఎస్. వెంకటేశ్వరన్ మరియు స్థానిక ఎమ్మెల్యే బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి విచ్చేశారు. శ్రీకాళహస్తి నియోజకవర్గంలోని నాలుగు మండలాల నుండి రెవెన్యూ సమస్యల కొరకు 1500 మంది లబ్ధిదారులు తమ సమస్యలను జిల్లా కలెక్టర్కి అర్జీల ద్వారా అందజేశారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గంలోని నాలుగు మండలాలు రెవెన్యూ శాఖ అధికారులు హాజరయ్యారు. స్థానిక ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి మాట్లాడుతూ ప్రజా సమస్యల పరిష్కార వేదికలో ప్రతి ఒక్క లబ్ధిదారునికి న్యాయం చేస్తారని తెలియజేశారు.
ఈరోజు కొత్త రకంగా కొత్త వరవడి స్టార్ట్ చేశాం. ఈరోజు యంగ్ పాలిటీషియన్ వస్తున్నారు ఎమ్మెల్యే గారు ఎస్ అని చెప్పాం. ఇద్దరు కోఆర్డినేట్ చేసుకున్నాం. తర్వాత ఈరోజు పెట్టడం జరిగింది. ఈరోజు పెట్టడం ఎంత మంచి పని ఏంటంటే దగ్గర దగ్గర 1500 మంది నుంచి 2000 మంది ఈరోజు రావడం జరిగింది. 1500 ప్లస్ గ్రీవెన్స్ వచ్చినాయి. ఇవన్నీ కూడా ఆన్లైన్లో మేము అప్డేట్ చేశాం. తర్వాత ఇంకొక 200 మెంబర్లు బయట ఉన్నారు. సార్ ఇప్పుడు శృతి మెత్తని దీంట్లో దృష్టికి రావడం జరుగుతూ ఉంది. దాని తర్వాత చాలా చోట్ల కొన్ని కొన్ని దగ్గర మేము ఇప్పుడు చెరువు పొరంబోకం ఉంది. చెరువు పొరంబోకు దగ్గర కొన్ని కొన్ని దగ్గర ల్యాండ్స్ వాళ్ళ ఇల్లు 40-50 సంవత్సరాలు ఇల్లు కట్టుకున్నారు. నేను సార్ని అడిగాను, రిక్వెస్ట్ చేశాను, సార్ ఇది 40-50 సంవత్సరాల నుంచి ల్యాండ్ కట్టుకున్నారు కదా, చెరువు పొరంబోకు ఉంది కదా, పైన అప్పర్ కెనాల్ అనేది ఛానల్స్ అనేది బ్లాక్ చేశారు, నీళ్లు రావడం లేదు, అవి ఇస్తామని అమ్మపాలెం కావచ్చు. ఇవన్నీ నిజంగా పాత ఎమ్మెల్యే నిజంగా నిద్రపోతున్నాడు. సొంత ప్లాట్ ఊరందరూ ఇస్తాను అని చెప్పి ఆ ప్లాట్ ఇచ్చినట్టు పేపర్ దొంగ పేపర్లు ఇచ్చి అది ఇలా ఇది లాగేసుకున్నాడు. 50 కూడా ఇలా. సో అలాంటి వాళ్ళు చాలా మంది రావడం జరిగింది. వాళ్ళకు కూడా ఒక భరోసా ఇచ్చి మరి కలెక్టర్ గారు మేము చూసుకుంటాం అని చెప్పి మీకు ఏది కావాలంటే అది ఆప్షన్, ఏదో ఒకటి ఉండాలి, అయితే టిడ్కో ఇల్లు అన్నా కావాలి, లేకుంటే ఊరందూరులో ప్లాట్ అని ఇస్తాం. ఈ రకంగా చేసి వాళ్ళకి అందరూ కూడా మనం సాయం చేశారు కలెక్టర్ గారు. ఈరోజు నిజంగా అప్రిషియేట్ చేస్తున్నాం. దాని తర్వాత ముఖ్యంగా ఇక్కడ చూస్తే సార్ వచ్చిన తర్వాత ఒక మంచి వాతావరణంలో, అట్మాస్ఫియర్లో అందరూ కూడా ఎంఆర్ఓ వస్తున్నారు, ఆర్టీఓ వస్తున్నారు, ఎంపీడీ వస్తున్నారు, then electrical department, all departments sitting here. ఇది నేను ఒక చిన్న ఆలోచనతోని ఒక చిన్న సలహా చెప్పి సార్ ఇలా చేస్తే బాగుంటుందంటే అని వెంటనే సార్ ఇంప్లిమెంట్ చేసి ఈ రకంగా కోఆర్డినేట్ చేసుకొని మనము పబ్లిసిటీ ఇచ్చి జంప్లింగ్ చేస్తున్నారు డబ్బులు తీసుకొని వాళ్ళందరినీ కూడా కఠినమైన అతినాటి కఠినమైన శిక్ష వేస్తారని చెప్పి ఈరోజు చెప్పడం జరిగింది. డెఫినెట్గా దాని మీద very strict actions will be taken against the VROs or MROs you done mistake in the world. ఇది ఇప్పుడు కూడా ఎవరన్నా తప్పుడు పని చేస్తే తప్ప రైతులందరూ కూడా మరి వాళ్ళందరినీ పెట్టి తీసుకొచ్చి ఏబీ సీడ్స్ కూడా పెద్ద కార్యక్రమం చేద్దామని అనుకుంటున్నాం. అది దాని గురించి కూడా.